కలెక్టర్ గారు
బాబు నువ్వు కూడా
ఇవన్నీ తీసి మళ్ళీ కొత్త కట్టి గేట్లు పెట్టాలండి. అది
కొన్ని అయితే పూర్తిగా డ్యామేజ్ అయ్యాయి.
ఇంకంతా మా రీకన్స్ట్రక్ట్ చేయాలి. అప్పుడు మీరు కూడా వచ్చి మాట్లాడారు దీని మీద.
అవును
మీరు లోకల్ లోకల్ అని చెప్పారు కదా, ఇది
ఇప్పుడు ఇక్కడ అయితే ఇలా ఉందండి. మా దగ్గర మా ఏరియా అంతా మొత్తం తప్ప నైంటీ పర్సెంట్ అసలు పాలు పోసుకునే టైం అన్నది ఈ టైం.
అంటే తాలు
ఇప్పుడు ఇది కూడా అదే ఉంది కదా. ఇది కొన్నే ఉన్నాయి, ఇక్కడంతా పాలే ఉన్నాయి.
అదే అవి బాగా లేట్
కొంచెం ఒక రోజు అటు ఇటు అంతే కదా, రెండు మూడు రోజులు పడుతుంది మ్యాక్సిమం.
లేట్ క్రాప్ ఉంది ఇక్కడ.
అంత తాలే సార్.
అదే
ఏం లేదు.
సో మనకి అలాగే ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ మనకు ఒక కాంపెన్సేషన్, రెండు we have to find solution for permanent solution.
Yes sir, permanent solution
At least ఒక సిక్స్టీ పర్సెంట్ తగ్గుతుంది కదా.
తగ్గుతుంది sir. If you recollect sir, Vijayawada floods లో కూడా సార్, విజయవాడలో వాటర్ అన్ని రోజులు ఉండడానికి కూడా కారణము వెనక్కి పోటు సార్. యాక్చువల్లీ అప్పుడు సముద్రం was not absorbing the water sir actually.
ఓహో,
అప్పుడంటే అప్పుడు అఫ్కోర్స్ సార్, అప్పుడు ప- ముందు పౌర్ణమి అమావాస్య
అంటే అమావాస్యకి పౌర్ణానికి ఎక్కువ ఉంటుందండి పోటు.
అది ఉంటుంది
అష్టమి నవమి ఇప్పుడు
దానివల్ల. బట్ ఇక్కడ సిమిలర్ సినారియో సార్ యాక్చువల్లీ.
స్పీడ్గా లాగట్లేదు.
ఇక్కడ వేరే టైంలో కూడా అది వచ్చేస్తుంది సార్.
ఎదురు నీరు వస్తా ఉంటే ఇంక ఈ నీరు అటు వెళ్తుంది కదా.
అంతే కదా.
క్రాప్స్ క్రాప్స్ మన
చెప్పండి.
ఒకసారి దీని మీద ఒక మీటింగ్ కూర్చున్నాం
సాల్ట్ వాటర్.
సార్. ఎస్ సార్, దీని మీద కూడా లాస్ట్ టైం కూడా తమరు ఫోర్టీన్ క్రోర్స్ ఇది ఇచ్చారు సార్.
సార్.
ఇది కూడా రిజాల్వ్ అయితే ఇంకా కంప్లీట్.
We'll work it వెళ్దాం పద, మీకు కదలండి.
Yes sir.
కౌలు రైతుల్ని మాకు ఆధారం ఏముంటలా, ఆధారం ఉంటలా మాకు. కౌలు మీద బతికోళ్ళం మేము.
మీ మీ పేరు?
గోవా నాగేశ్వరరావు.
మీరు ఎంత కౌలు చేస్తారు?
ఐదు ఎకరాలున్నర, ఐదున్నర అండి.
మీ పక్కన ఇటు వచ్చి, మీరు ఇటు పక్క వచ్చి.
అయితే రైతులే మాకేం ఇవ్వరు. ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఏమన్నా జరిగినప్పుడు ఏమన్నా కావాలంటే ఇవ్వరు మాకు. ఆధార్ కార్డు ఏంటి?
లేదు లేదు నేను మాట్లాడతాను సరే.
సరే అయ్యా,
కౌలు రైతులు నాకు అవగాహన ఉంది, నేను మాట్లాడతాను. జాగ్రత్త జాగ్రత్త, బాగా పల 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 జాగ్రత్త.
తప్పనిసరిగా అయ్యా, నువ్వు బాగా ఉండాలి, మాకు మేలు జరగాలి. సరే, గోవాడ నాగేశ్వరరావు
మీ పేరు ఏమన్నారు? మీ పేరు?
అయ్యా.
ఓకే. మీరు మాడతా మాడతా.
సమస్య అంతా కౌలు రైతులే సార్ మొత్తం వీళ్ళు.